2016 డిసెంబర్ 5వ తేదీన రిలే నిరాహార దీక్షల పేరుతో మనం మొదలు పెట్టుకున్నాం. ఆ మొదలు పెట్టినటువంటి తరుణంలో 147 రోజులు గడిచే సమయానికి మరి గౌరవ ప్రభుత్వం వారు స్పందించి జిల్లా ఉన్నతాధికారి అయినటువంటి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన ఐటీడీఏ పిఓగా ఉన్నటువంటి దినేష్ కుమార్ గారు ఆ రోజు మన యొక్క రిలే నిరాహార దీక్షల టెంట్ దగ్గరకు వచ్చి మనకై ఒక లిఖితపూర్వకమైనటువంటి హామీని ఇచ్చి డొంకరాయిని ప్రధాన మండల కేంద్రంగా చేస్తామని చెప్పి మనతో ఈ నిరసనలో కూర్చున్నటువంటి యువకులకు నిమ్మరసం ఇచ్చి మరి ఒక ముగింపు ఇవ్వడం జరిగింది. దాని తదనంతరం ఉన్నతాధికారులు నియోజకవర్గ స్థాయి అప్పటి నియోజకవర్గ ఇన్ఛార్జి సీతంశెట్టి వెంకటేశ్వరరావు గారు, అప్పటి ఎమ్మెల్యే గారు వంతల రాజేశ్వరి గారు, అలాగే అప్పటి జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి నామాన రాంబాబు గారు, అలాగే ఆ రోజు హోంమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి నిమ్మకాయల చినరాజప్ప గారు అందరూ కూడా ఈ యొక్క మండలాన్ని మరి చేయడానికి ఆ రోజు మనకి పూర్తి సహకారాలు అందించి వారు పూర్తిగా లెటర్స్ రూపంలో మనకు అందజేయడం జరిగింది. అటువంటి తరుణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి కాకినాడ సంకల్ప దీక్ష కార్యక్రమంలో వై.రామవరం మండలం, అది ఏజెన్సీ మండలం, అక్కడ రెండు మండలాలుగా చేయమని చెప్పి ప్రజలు కోరుతూ ఉన్నారు. దాన్ని తప్పకుండా చేస్తామని చెప్పి ఆ రోజున డయాస్ మీదే ప్రకటన చేయడం జరిగింది. మరి ఉప ముఖ్యమంత్రి గారు అయితే రంపచోడవరంలో జన్మభూమి ముగింపు సదస్సులో అక్కడ కలెక్టర్ గారు, మిగతా అధికారులు అందరి సమక్షంలో మా రమణ పోరాటం చేశాడు, డొంకరాయి మండలం ఇస్తున్నామని చెప్పి వేలాది మంది సమక్షంలో ఆ రోజు వారు ప్రకటించడం జరిగింది. ఇదంతా కూడా ఈనాటి కలెక్టర్ గారు ఆనాడు ఐటీడీఏ పిఓగా ఉండి వారి దగ్గరుండి విన్నటువంటి సమస్య ఇదంతా. అలాగే వారు లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి హామీ పత్రము, ఇప్పుడు అన్నీ వదిలిపెట్టి ఎవరో రాజకీయ ప్రోద్బలంతో, ఎవరో ఒక వ్యక్తి రాజకీయ ప్రోద్బలంతో ఈ యొక్క మండలాన్ని తీసుకెళ్లి విభజన చేసి గుర్తేడు హెడ్ క్వార్టర్గా పెట్టాలని చెప్పేసి మన స్థానిక ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారు మౌఖిక ఆదేశాలు ఇచ్చి వారికి కావలసినట్టుగా గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్నారు. ఇది చాలా అన్యాయం అండి. మీరే స్వయంగా మాకు హామీ ఇచ్చారు, మీరే మాకు పూర్తిగా దేవుడని మేము నమ్మాము అని చెప్పి మనం అనేక సార్లు నేను వారిని కలవటం, దాదాపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఇంచుమించుగా ఒక 10 సార్లైనా కలెక్టర్ గారికి నేను రిప్రజెంట్ చేస్తుంటాను. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ కూడా పెట్టాం, అలాగే చంద్రబాబు నాయుడు గారికి పెట్టాం, అలాగే పీజీఆర్ఎస్ లో పెట్టాం, అలాగే మొన్న కేబినెట్ సబ్ కమిటీ అయినటువంటి మంత్రి నిమ్మల రామానాయుడు గారికి ఇచ్చాం, మరి మన సంధ్యారాణి గారికి ఇచ్చాం. ఇలా మొత్తం టోటల్ మంత్రులు అయితేనేమి, ప్రభుత్వ అధికారులు అయితేనేమి అందరికీ ఇచ్చినప్పటికీ ఒక వ్యక్తి ప్రోద్బలంతో ఒక జిల్లా కలెక్టర్ అయినటువంటి దినేష్ కుమార్ గారు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయాలని ముందొక హామీ ఇచ్చి తర్వాత ఇంకొక ప్రాంతానికి గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చి రెండు ప్రాంతాల మధ్య విధ్వంసాలు రెచ్చగొట్టి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని ఈ కలెక్టర్ గారు పన్నాగం పన్నారని నా భావన. కాబట్టి ఈ కలెక్టర్ గారు కుటిల ప్రయత్నాల్ని, ఆ కలెక్టర్ గారిని ప్రోత్సహించే వ్యక్తుల కుటిల ప్రయత్నాల్ని మనం ఛేదించాలి. ఇది మన యొక్క ప్రాంతానికి, మన యొక్క గ్రామానికి చావు బతుకుల సమస్య. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, మన ప్రాంతంలో ప్రపంచంలో ఎక్కడా ఉండదు 190 కిలోమీటర్ల మండల హెడ్ క్వార్టర్ అంటే. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, మన గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్ అయినటువంటి బొడ్డగండి పంచాయతీలు ఏర్పడి 60 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈ రోజు కూడా మన పంచాయతీకి నేరుగా వెళ్ళిపోవడానికి లేదు. ఇలా 150 కిలోమీటర్లు వయా మోతుగూడెం, అలాగే మారేడుమిల్లి, గుర్తేడు, పాతకోట మీదుగా రావాలి. లేదా ఇలా గూడెం కొత్తవీధి మండలం, సీలేరు, దారకొండ మీదుగా, పాతకోట, గుర్తేడు మీదుగా రావాలి. వందల కిలోమీటర్లు మన యొక్క పంచాయతీ హెడ్ క్వార్టర్ అయినటువంటి బొడ్డగండికి వెళ్ళాలంటే మరి కోట్లాది రూపాయలు చాపరాయి ఘటన జరిగిన తర్వాత చాపరాయి ఘటనని బేస్ చేసుకుని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటనలో ఉంటుండగా ఈ చాపరాయి ఘటన విని 200 కోట్ల రూపాయలు వై.రామవరం మండల అప్పుల పార్టీకి కేటాయించి మౌలిక సదుపాయాలు, అలాగే సంక్షేమం, అభివృద్ధి ఈ చేయమని చెప్పేసి ఆ రోజు ఆదేశించడం జరిగింది. ఇదే దినేష్ కుమార్ గారిని నడిచి వెళ్ళిపోవడానికి ఉండేది. కానీ ఈరోజు ఆ అధికారులు ఈ కొంతమంది కాంట్రాక్టర్లు చేసినటువంటి పనికి కనీసం ఇవాళ నడిచి వెళ్ళే పరిస్థితి కూడా బొడ్డగండికి లేకుండా చేశారు. అంటే ఈ డబ్బంతా ఎక్కడికి పోయింది? ఇదంతా కూడా ఉన్నతాధికారులు అయినటువంటి కలెక్టర్ గారికి, పిఓ గారికి తెలియకుండా పోయిందా? మరి పని చేస్తే ఎంబుక్ రికార్డ్ అవుదా? ఎంబుక్ రికార్డ్ తర్వాతే కదా బిల్స్ అవుతాయి. మరి ఈ డబ్బంతా ఏమైపోయింది? దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయమని చెప్పేసేసి గత సంవత్సరం ఆగస్టు నెలలో పిఓ మన కలెక్టర్ దినేష్ కుమార్ గారు చింతూరు వచ్చినప్పుడు, వరద బాధితులను పరామర్శించడానికి వచ్చినప్పుడు స్వయంగా నేను వెళ్ళి పిఓ బంగ్లాకి వెళ్ళి చింతూరులో స్వయంగా ఇచ్చాను, సార్ దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలి, ఈ డబ్బు తిన్నది ఎవరు, ఈ రోడ్లన్నీ బాగుపడకుండా మొత్తం డబ్బంతా పోయింది, మరలా డబ్బు ఇమ్మంటే మళ్ళీ ప్రభుత్వం ఎక్కడిస్తుందండి? 200 కోట్లు కేటాయిస్తే మరి గుర్తేడు నుంచి డొంకరాయి వరకు రోడ్డు, ఒక పర్మనెంట్ రోడ్డు వేస్తే ఈరోజు గుర్తేడులో పెట్టినా మేము ఒప్పుకునే వాళ్ళం. కేవలం 35 కిలోమీటర్లు మండలం ఉండేది. కానీ డబ్బంతా తినేసి రోడ్లు వేయకుండా ఇవాళ గుర్తేడుని సిఫార్సు చేస్తూ ఒక టీ నీళ్ళు కూడా దొరకనటువంటి గ్రామంలో ఈరోజు మండల హెడ్ క్వార్టర్ పెట్టి ఈరోజు ప్రభుత్వం మరి వీసీ అని, వీడియో కాన్ఫరెన్స్, ఆడియో కాన్ఫరెన్స్ అని చెప్పి పెడతా ఉంటే దానికి మారేడుమిల్లిలోనో లేదా అడ్డతీగల్లోనో రంపచోడవరంలోనో కూర్చొని వీసీలకు అటెండ్ అవుతున్నామని చెప్పి అధికారులు మరి గుర్తేడు కూడా పోకుండా చక్కగా రంపచోడవరంలో ఉద్యోగం చేసుకుంటూ రాజమండ్రిలో ఫ్యామిలీస్ని పెట్టి చెప్పాలనే ఉద్దేశంలో ఈ రోజు గుర్తేడుని సిఫార్సు చేశారని చెప్పి నా భావన. కాబట్టి మిత్రులారా, మనం తప్పకుండా ఈ యొక్క కుట్రని మనం ఛేదించాలి. మన యొక్క ప్రాంతాన్ని మనం కాపాడుకోవాలి. మన యొక్క ప్రాంతం మరి ఈ సమస్యతో చావో బతుకో తేల్చుకోవాల్సినటువంటి అంశం ఉంది. మరి ప్రతి ఒక్కరూ కూడా మీ సొంత పనిగా భావించాలి, మీ సొంత కార్యక్రమంగా భావించాలి. అప్పుడే ఈ యొక్క కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఎందుకంటే మన చేతిలో వజ్రాయుధం ఉంది. ప్రభుత్వ అధికారి అయినటువంటి కలెక్టర్ గారు దీనికి సమాధానం చెప్పాలి ప్రజలకి. ఈ ప్రాంతంలో ఆ రోజు ఇది లిఖిత పూర్వకంగా ఎందుకు ఇచ్చారు, ఈ రోజు గుర్తుని గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ ఎందుకు ఇచ్చారు, ఈ రెండింటికి మధ్యలో ఈ గడిచిన 7-8 సంవత్సరాల్లో మన ప్రాంతంలో వచ్చినటువంటి మార్పు ఏంటి, అభివృద్ధి ఏంటి, అవన్నీ చెప్పాలి. ఆ రోజు రోడ్డు లేదండి, ఈ రోజు రోడ్డు వేసామంటాడా? ఆ రోజు మౌలిక వసతులు లేవండి గుర్తేడికి, ఈ రోజు మౌలిక వసతులు ఉన్నాయంటారా? ఏమున్నాయి? ఎందుకు సిఫార్సు చేశారు? ఇవన్నీ కూడా ఆన్సర్ చేయవలసినటువంటి పరిస్థితి ఈ రోజు కలెక్టర్ గారికి ఉంది. కాబట్టి మన యొక్క శాంతియుత ర్యాలీల్లో విషయాన్ని ప్రభుత్వం దృష్టికి మనం తీసుకెళ్ళాలి. దాని తదనంతరం మరి మరికొన్ని కార్యక్రమాలు మనం తీసుకోవాలి. మనం మళ్ళా అవకాశం ఉన్న వారంతా మరి బయలుదేరి మనం ఒకసారి పాడేరు వెళ్ళి కలెక్టర్ గారిని కూడా కలుద్దాం. దాని తర్వాత ఇవన్నిటికీ కూడా కలెక్టర్ గారు దిగి రాకపోతే ఆమరణ నిరాహార దీక్షకు నేను దిగుతాను. నా ప్రాణం పోతే ఈ ప్రాంతం బాగుపడుతుంది అనుకుంటే ప్రాణంగా నా ప్రాణాన్ని వదిలేస్తాం. కలెక్టర్ గారు, నా ప్రాణాన్ని వదలడానికి నేను సిద్ధం. మా ప్రాంతానికి మీరు అన్యాయం చేస్తా ఉన్నారు. ఎవరో ఒకడు పనికి మాలిన వాడు సజెషన్ తీసుకొని మా ప్రాంతానికి అన్యాయం చేయొద్దండి. దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం, నిరసన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. దీని తదనంతరం మనం ప్రోగ్రామ్ ఇచ్చుకుందాం. మీకు అందరికీ కూడా గ్రూపుల్లో పెడతాం. తప్పకుండా మీ సొంత కార్యక్రమంగా, పార్టీలకు అతీతంగా ప్రతి మనిషి ఈ ప్రాంతంలో జీవిస్తున్నటువంటి వారు ఈ కష్టాల నుంచి బయటపడి మన తర్వాత తరాలు, మన తర్వాత వచ్చే తరాలు, మనం శాశ్వతం కాదు. డొంకరాయిలో కరకరమ్మ శాశ్వతం కాదు.
నా తర్వాత చాలా మంది వస్తారు. మనం పడినటువంటి బాధలు వారు పడకూడదు. ఒక కులం సర్టిఫికెట్ తీసుకోవాలనుకుంటే మీ హక్కుతో మీరు తీసుకోవాలి తప్ప కరకారంలో కన్నయ్యో బెన్నయ్యో రికమెండ్ చేసే పరిస్థితి ఉండకూడదు. అదే నా లక్ష్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ సొంత పనిగా భావించి, మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి 10 మందికి చెప్పి, రేపు వచ్చే కార్యక్రమంలో వందలాదిగా చేరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మనం ఒక నోటిఫికేషన్ ఇచ్చి ప్రభుత్వం నెల రోజుల టైం ఇచ్చింది. నెల రోజుల టైంలో అభ్యంతరాలు తెలియజేయమన్నారు. ఆ అభ్యంతరాల్లో భాగమే నేను మొన్నటి నుంచి కూడా చేశాను. పత్రికా ప్రకటన తర్వాత వారు ఇచ్చినటువంటి పాత వీడియోస్, ఆ రోజున మనకి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ యొక్క వీడియోను కూడా కలెక్టర్ గారికి, పిఓ గారికి, మొత్తం ఉన్నతాధికారులకు అందరికీ కూడా షేర్ చేశారు. మరలా దీని తర్వాత ఈ యొక్క నిరసన ర్యాలీ తర్వాత, దీని తర్వాత మనం తీసుకోబోయే కార్యక్రమాలు మళ్ళీ మనం చేద్దాం. దాని తర్వాత ఫైనల్ గా అప్పటికీ మనకు న్యాయం జరగకపోతే మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా తప్పకుండా ఆమరణ నిరాహార దీక్ష కూర్చుందాం. నేను దానికి త్యాగానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి అందరం కూడా శాంతియుతంగా ఈ ర్యాలీ నిర్వహిద్దామని, ముందు మనం పాత పోలీస్ స్టేషన్ జంక్షన్ వరకు వెళ్ళి తిరిగి వచ్చి, మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కొత్త పోలీస్ స్టేషన్ జంక్షన్ వరకు వెళ్ళి తిరిగి వచ్చి, మన జెన్కో కాలనీ వరకు వెళ్ళి మరలా మనం అందరం కూడా ఇక్కడ మనం మళ్ళీ ఒక నిమిషం మాట్లాడుకొని అందరం డిస్పర్స్ అవుతాం. Thank you, thank you అని అన్నారు. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని,
గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని, గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, డొంకరాయి గ్రామాన్ని, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని.
డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని, డొంకరాయి గ్రామాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్, జోహార్! కలెక్టర్ గారు, ఒక్కసారి మా గ్రామాన్ని పరిశీలించండి, మా గ్రామాన్ని పరిశీలించండి. ఈ డొంకరాయిలో ఏ సదుపాయాలు ఉన్నాయని మీరు అడిగారు. మొన్న మన వైటీసీలో సభ జరిగినప్పుడు నేను చెప్పాను, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మా డొంకరాయిలో. డొంకరాయి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు, డొంకరాయి నుంచి విశాఖపట్నం వెళ్ళిపోవచ్చు, డొంకరాయి నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు, డొంకరాయి నుంచి రాజమండ్రి వెళ్ళిపోవచ్చు. డొంకరాయిలో గెస్ట్ హౌస్లు ఉన్నాయి, డొంకరాయిలో టెలిఫోన్ సదుపాయాలు ఉన్నాయి, అన్ని రకాల సదుపాయాలు ఉన్నటువంటి ఈ డొంకరాయి గ్రామాన్ని మీరు తప్పకుండా మండల హెడ్ క్వార్టర్ చేయవలసినటువంటి బాధ్యత మీ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం సబ్ కలెక్టర్ గారు. Thank you. నమస్కారాలు సార్. మేము 2016 డిసెంబర్ 5వ తేదీన ఈ యొక్క డొంకరాయి గ్రామాన్ని మండల కేంద్రం చేయాలని రిలే నిరాహార దీక్షలు ప్రారంభించి కనీ విని ఎరగని రీతిలో 147 రోజులు మరి కొనసాగించగా, తమరు ఆదేశాల మేరకు ఆనాటి కలెక్టర్ గారు, అలాగే మా ఐటీడీఏ పిఓ ప్రస్తుత అల్లూరి జిల్లా కలెక్టర్ గారు మా డొంకరాయి గ్రామం వచ్చి మాకు డొంకరాయిని ప్రత్యేక మండలం చేస్తామని, వై.రామవరం మండలం నుంచి విడదీసి చేస్తామని లిఖితపూర్వకమైనటువంటి హామీ ఇచ్చి, ఆ హామీ ఇచ్చిన తరుణంలో నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మేము వారి చేతుల మీదుగా నిమ్మరసం తీసుకొని విరమించడం జరిగింది. దాని తరువాత పరిణామాల్లో మా అప్పటి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి సీతంశెట్టి వెంకటేశ్వరరావు గారు లెటర్ ఇచ్చారు. దాని తర్వాత మన పార్టీలో కలిసినటువంటి వంతల రాజేశ్వరి గారు, ఎమ్మెల్యే గారు, వారు లెటర్ ఇచ్చారు. అలాగే అప్పటి జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి సామాన రాంబాబు గారు లెటర్ ఇచ్చారు. అప్పటి ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి అయినటువంటి రాజప్ప గారి కనుసన్నల్లో జరిగింది. వారు కూడా రంపచోడవరం జన్మభూమి ఉపసభలో మరి మండల కేంద్రం చేస్తామని హామీ ఇచ్చారు, ప్రకటన చేశారు. అలాగే కలెక్టర్ గారికి కూడా.
కార్తికేయ గారికి, మరి దాని తర్వాత ఎన్నికల రావడంతో, మరి ఎన్నికలు వచ్చిన సందర్భంలో మరి ఈ ప్రక్రియ దాని తర్వాత మన ప్రభుత్వం రాని కారణంగా 5 సంవత్సరాలు మరుగున పడిపోయింది. మరలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఈ సమస్యని తమరికి, అలాగే మంత్రివర్యులకు, వెల్ఫేర్ కమిటీ అందరికీ పేరు పేరున వినతి పత్రాలు అందజేయడం జరిగింది. మరి ఆ సందర్భంలో ఈ యొక్క కాగితాలన్నీ తమరి వద్దకు చేరుకోవడంలో మీరు మరి ఉపసంఘాన్ని వేశారు. ఉపసంఘాన్ని వేస్తే ఉపసంఘానికి కూడా నేను తీసుకుని వెళ్ళి నా రిప్రజెంటేషన్స్, కలెక్టర్ గారి అటువంటి మరి హామీ పత్రాలు అన్ని కూడా సమర్పించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే శిరీషాదేవి గారు కూడా లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ను కూడా నేను తమరికి, లోకేష్ బాబు గారికి, మరి మిగతా మంత్రివర్యులకు కూడా నేను సబ్మిట్ చేయడం జరిగింది. ఇవన్నీ జరుగుతుండగానే మరి మాకు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి కలెక్టర్ గారు మరి ఏ ప్రలోభాలకు లోనయ్యారో మాకు లిఖితపూర్వక హామీ ఇచ్చి మరి ఈ ప్రాంతాన్ని కాకుండా గురాడు ప్రాంతాన్ని మరి మండల కేంద్రం ప్రకటన చేస్తూ వారి ఎంఆర్ఓ గారి ద్వారా ఈ కలెక్టర్ మౌఖిక గ్రౌండ్ తప్పించుకుని మిమ్మల్ని ప్రాంత మధ్య విధ్వంసాలు రెచ్చగొట్టి ఏ లబ్ధం అనుకుంటున్నారో మరి మీరు గమనించాలి. ఈ యొక్క కలెక్టర్ గారి యొక్క ఉద్దేశం ఏంటో మీరు అడిగి తెలుసుకోవాలి సార్. దయచేసి ఇంత రిటర్న్ హామీ ఇచ్చిన తర్వాత మనం వెనక్కి పోతే మన కూటమి ప్రభుత్వానికి మరి చెడ్డ పేరు వస్తుంది సార్. ఈ ప్రాంతం వెనకపోయింది సార్. ఎక్కడా ప్రపంచంలో 170 నుండి 190 కిలోమీటర్లు మండల కేంద్రం ఉండదు సార్. మీరు గమనించాలి సార్. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి, మమ్మల్ని కరుణించండి. ఈ డొంకరాయిని మీరు మండల కేంద్రం చేయండి, ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడండి. దయచేసి మిమ్మల్ని మీ కాళ్ళు పట్టుకుని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. దయచేసి మమ్మల్ని కరుణించండి, మమ్మల్ని కరుణించండి. కలెక్టర్ గారు మీ తప్పుడు నివేదికను వెనక్కి తీసుకొని నిజమైన నివేదిక సమర్పించి అన్ని వసతులు అధికారులు ఇక్కడ పనిచేయటువంటి వసతులన్నీ ఉన్నటువంటి డొంకరాయి గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయవలసిందిగా మిమ్మల్ని కూడా కోరుతున్నాం సార్. కలెక్టర్ గారు దయచేసి మమ్మల్ని మన్నించండి, మమ్మల్ని కాపాడండి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి. దయచేసి మరి మీరు వేరే రకంగా ఆలోచన చేయొద్దండి. మీరు వేరే రకంగా ఆలోచన చేస్తే ప్రజలు తిరుగుబాటుకి మరి మేము ఆపే పరిస్థితి లేదు సార్. మరి ప్రతి ఒక్కరూ కూడా ఇంకా హింసకు కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి మీరు ఈ విషయాలన్నీ గమనించి దయచేసి శాంతియుతంగా పరిష్కరిస్తారని చెప్పి మేము గతంలో 4 సంవత్సరాలు మేము ఈ యొక్క కార్యక్రమాలు చేసినప్పుడు ప్రతి కార్యక్రమం శాంతియుతంగానే చేసాం సార్. ప్రతి కార్యక్రమం శాంతియుతంగానే చేసాం, ర్యాలీలు చేసాం, ధర్నాలు చేసాం, వంట వార్పు చేసాం, పోస్ట్ కార్డుల ఉద్యమం చేసాం, ర్యాలీలు చేసాం. ఇలా అధికారులకు వినతి పత్రం సమర్పించి మరలా మేము ఆ యొక్క రిలే నిరాహార ప్రారంభించాం. అప్పుడు మీ యొక్క కరుణతో, మీ యొక్క ఆదరణతో మరి కలెక్టర్ గారు, అలాగే పిఓ గారు యొక్క ప్రాంతాన్ని సందర్శించి లిఖితపూర్వకమైనటువంటి హామీ ఇచ్చారు. దీన్ని సార్, ఒక ఐఏఎస్ అధికారి ఒకసారి ఈ రోజు మరలా ఇంకొక ప్రాంతాన్ని హెడ్ ఎలా ప్రకటిస్తారు? ఈ విషయాన్ని నిలదీయవలసి ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఉన్నాం సార్. Thank you.